మహోన్నతుడైన దేవాదేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రభువైన క్రీస్తునామములో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. చేరుచిన మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు ప్రభువైన క్రీస్తునామములో తెలియజేస్తున్నాను. మన జీవితంలో మరొక అనుకూలమైన సమయాన్ని దేవుడు మనకు దయచేశారు. మరి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ మన ఆత్మ సంబంధమైన జీవితాలను బలపరుచుకుందాం. ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడును ఘనుడునైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు, స్తుతులు, కృతజ్ఞత స్తుతులు తెలియజేసుకుంటున్నాం. అనుగ్రహించబడిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. నీ కృపను బట్టి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా జీవితాల్లో మీరు జరిగించిన ఆశ్చర్యకరమైన కార్యాలన్నిటిని బట్టి మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి కొద్ది నిమిషములు ఈ ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించడానికి మరి మీరు మాకు ఇచ్చిన అనుకూలతను బట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రభువైన క్రీస్తు నామములో మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, చాలా సంతోషం అండి. మరొక మంచి అనుకూలమైన సమయాన్ని మనకు దేవుడు దయచేశారు. ఈ మంచి సమయంలో కొద్ది నిమిషములు దేవుని వాక్యమును ధ్యానించి మన ఆత్మ సంబంధమైన జీవితాలు బలపరుచుకుందాం. మరి మరి ముఖ్యంగా మనము ప్రభు అయిన క్రీస్తుని గురించిన కొన్ని సంగతులను గ్రంథం నుండి ధ్యానిస్తున్నాం. ఓకేనండి. నా ఆలోచనలో, నా తలంపులో, లేదంటే నా ఉద్దేశాలను చెప్పట్లేదు అని మీరు గ్రహిస్తున్నారని నేను తలస్తున్నా. ఎందుకంటే మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన తలంపులు దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవు నెరవేర్చేవిగా లేవు. కానీ మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన తలంపులు మన పక్కన పెట్టి దేవుని చిత్తం ఏంటో పరీక్షించి తెలుసుకోవడం అనేది మేలండి. ఓకేనా? దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకోకపోతే మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలకు అది ఎంత మాత్రం కూడా క్షేమదాయకమైన విధానం కాదు. మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలు మరి క్షేమదాయకంగా ఉండాలి అంటే, మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితం మనకు ప్రయోజనకరమైనది ఉండాలంటే తప్పనిసరిగా దేవుని వాక్యానికి మనం మన జీవితాల్లో చోటు ఇవ్వాల్సిందే. దేవుని వాక్యానికి చోటు లేని జీవితాలు ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలు కాదు, అది దేవునికి అనుకూలమైన జీవితాలు కాదు. అందుకనే అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో మరి దేవుని యొక్క వాక్యానికి మనం తప్పనిసరిగా చోటు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పడానికి ఆ మాత్రం ఆ, సందేహం లేదు. మరి ముఖ్యంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన సంగతులు నేర్చుకున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి కలిగి ఉన్న కొంత ఆ అంటే అవగాహన రాహిత్యాన్ని బట్టి యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించిన సంగతులు మనం నేర్చుకున్నాం. ఈ రోజుల్లో కూడా యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి మనం మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవాల్సిన పరిస్థితే ఏర్పడుతుంది ఈరోజు. ఎందుకంటే ఆ గ్రంథాన్ని చేత పట్టుకుని వాక్యాన్ని సరైన రీతిలో మనం అర్థం చేసుకోకపోతే మన పరిస్థితి కంటే గ్రంథాన్ని పట్టుకోలేని వారి పరిస్థితే మేలవుతుంది అప్పుడు. ఎందుకంటే గ్రంథాన్ని పట్టుకుని మనం పొరబడుతుంటే అంతే కదండి. కనుక యేసుక్రీస్తుని గురించి నేర్చుకోవాలంటే తప్పనిసరిగా యేసుక్రీస్తుని గురించిన అవగాహన క్రైస్తవుడు కలిగి ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, యేసుక్రీస్తుని గురించిన అవగాహన క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఒకవేళ మన హృదయాలు ఏదైనా లోక సంబంధమైన మానవ కల్పితాల చేత ప్రభావితం చేయబడుతుంటే దాన్ని దేవుని వాక్యం ద్వారా సరి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పడానికి ఆ మాత్రం నేను సందేహించను. కనుక దేవుని వాక్యం ద్వారా యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి, అంటే ఇది ఒక అంటే సాహసోపేతమైన అంశమైనప్పటికీ కూడా మరి ఈ ఈ విషయాలను మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి దేవుని కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరే గ్రంథాన్ని పరిశీలించండి, దేవుని వాక్యాన్ని మీరు ఆ చూసి మరి అట్లాంటి నేను చెప్పే విషయాలు అలాగున్నవో లేవో మీరు పరిశీలించాలని ప్రభు పేరట ప్రేమతో తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించిన అనేకమైన సంగతులు నేర్చుకున్నాం. ఓకే, నేను దినాన దేవుడు రక్షకుడు, రక్షకుడు దేవుడు, యేసుక్రీస్తు రక్షకుడు కదండి. అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో గ్రంథాన్ని నుండి, వాక్యము నుండి కొన్ని విషయాలు మనం నేటి దినాన్న మనం ధ్యానించాం. మరికొన్ని విషయాలు ధ్యానిద్దాం. కనుక గ్రంథంలో ఎప్పుడు కూడానండి దేవుడు ఆయా సమయాల్లో ఆయా సందర్భాల్లో ఏం మాట్లాడారు, ఆయన మాట్లాడిన ఆ సంగతులు ఏంటి, అవి ఎందుకు మాట్లాడారు, ఎవరి గురించి మాట్లాడారు, ఆ సందర్భంలో ఆ సందర్భం ఆ యొక్క పరిస్థితి ఏంటి అనే విషయాలు మనం తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి వాక్యం చదివేటప్పుడు అని నేను ప్రత్యేకంగా మీకు నేను చెప్పనవసరం లేదు. యెషయా గ్రంథంలో కొన్ని సంగతులను మనం ఆలోచించేద్దాం. నలభై మూడవ అధ్యాయము ఆ పదవ వచనం నుంచి కొన్ని మాటలు చదువుదాం. చూడండి, నలభై మూడవ అధ్యాయం పది నుండి. మీరు తెలుసుకుని నన్ను నమ్మి నేనే ఆయనని గ్రహించినట్లు మీరును నేను ఏర్పరచుకున్న నా సేవకుడును నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడును ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. ఒక యెషయా గ్రంథంలో వ్రాయబడిన సంగతి. నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. ఆ నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ప్రకటించిన వాడును నేనే, రక్షించిన వాడును నేనే, దాన్ని గ్రహించగలిగిన వాడును నేనే. ఓకేనా? చూడండి, ఈ మాటలు మీరు ఒకసారి మీరు ఆలోచించేయండి. ఇక్కడ మాట్లాడబడుతున్న మాటల్లో ఆ నాకు ముందుగా ఏ దేవుడును లేడు, ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు. ఓకే, యెషయా గ్రంథంలో మాట చూసారా? నాకు ముందుగా ఏ దేవుడు నిర్మించబడలేదు, నా తర్వాత కూడా ఏ దేవుడు ఉండడు, ఏ దేవుడు ఉండడు. గమనించండి, ఏ దేవుడు లేడు, ఏ దేవుడు ఉండడు అనే ఈ మాటను మీరు ఒక్కసారి కనుక ఆలోచన చేస్తే, ఎందుకు మాట్లాడుతున్నాడు ఈయన తన ప్రజలతో ప్రవక్త అయిన యెషయా ద్వారా? ఈ మాట దేని గురించి మాట్లాడుతున్నాడు అంటే, ఈ వచనాన్ని తీసుకొచ్చి ఎవరికి ఆపాదిస్తారు? ఎవరికి ఆపాదిస్తారంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఆపాదిస్తాడు చాలామంది. ఈ యొక్క వచనాన్ని యేసుక్రీస్తుకు ఆపాదించడానికి కాదు చెప్తా, ఓకేనా? యేసుక్రీస్తును గురించి యేసుక్రీస్తుకు ఆపాదించడానికి కాదు ఈ వచనం, గుర్తుపెట్టుకోండి. కానీ వచనాన్ని ఎవరికి ఆపాదిస్తారంటే యేసుక్రీస్తుకు ఆపాదిస్తారు. ఎంత దాన్ని ఏమంటామంటే ఆ పర్లేదా, అజ్ఞానం అనొచ్చు.
ఈ వచనం యేసుక్రీస్తుకి ఆపాదించేది కాదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఏం చెప్తున్నాడంటే ఆయన పన్నెండవ వచనంలో, ప్రకటించిన వా ప్రకటించిన వాడును నేనే, రక్షించిన వాడును నేనే, దాన్ని గ్రహించిన వాడు గ్రహించిన వాడును నేనే. ఏ అన్య దేవతయు మీలో నుండి ఉండలేదు. అదండి విషయాలు జ్ఞాపకం చేసుకోండి. ఇశ్రాయేలు ప్రజలు అన్య దేవతలతో, అన్య దేవుళ్ళు, అన్య దేవతలు, దేవుళ్ళు దేవతలు అంటున్నారండి వాళ్ళు. మరి పిచ్చోళ్ళారా అంటే ఓకే, ఇక వర్డ్ లేదు కానీ తప్పట్లేదు మాట్లాడడానికి. అంటే చెప్తున్నానండి, వాడికి తెలియజేస్తున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఓకేనా? ఏ దేవతయు ఏ దేవుడు అనేవారు లేరు. మీరేంటి నన్ను విడిచి వారిని సేవించి వారిని కొలిచే పరిస్థితుల్లోకి దిగజారారు మీరు. I'm the God అని చెప్తున్నాడు ఆయన. I'm the time అని చెప్తున్నాడు. నేను నేనే నేను దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పేసి. అంటే అన్య దేవతలు, అన్య దేవుళ్ళు ఇంకా ఆయన అనుకుంటున్నారు మీరు, లేరు ఎవరును, నేనే దేవుడు అని చెప్పి చెప్తున్న మాటను ఈ వచనాన్ని తీసుకొచ్చి ఎవరికి ఆపాదిస్తారంటే యేసుక్రీస్తుకు ఆపాదిస్తారు. కానీ గమనించండి, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇంకా కొన్ని విషయాలు ఇంకా మీరు పదకొండు నుంచి పదిహేను వచనాల్లో మీరు ఏదైనా వచనాలు చూసుకోండి, చదవండి. ఈ విషయాలు అన్నీ మనకు కనబడతాయి. ఇంకా నలభై నాలుగు ఆరు చదువుదాం. నలభై నాలుగు, ఇశ్రాయేలీల రాజైన యెహోవా వాని విమోచకుడైన సైన్యులు సైన్యములకు అధిపత్యగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను మొదటి వాడును కడపటి వాడును, నేను తప్ప ఏ దేవుడును లేడు. ఓకేనా? నేను తప్ప ఏ దేవుడును లేడు. ఆ ఎనిమిదో వచనం, మీరు వెరవకుడి భయపడకుడి, పూర్వకాలం నుండి నేను నీకు ఆ సంగతి వివరించి తెలియజేయలేదా? మీరే నాకు సాక్షులు. నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా? నేను తప్ప ఆశ్రయ దుర్గమేదీ లేదు, ఉన్నట్టు నేను ఎరుగును. విగ్రహమును నిర్మించు వారందరూ మాయ వంటి వారు, వారికి ఇష్టమైన విగ్రహములు నిష్ప్రయోజనములు, తామే అందుకు సాక్షులు. వారు గ్రహించువారు కారు, ఆ ఎరుగువారు కారు కనుక వారు సిగ్గునందుదురు. ఎందుకునో పనికిరాని విగ్రహమును పోతపోసి దాని ఒక దేవునిగా నిరూపించువాడెవడు? చూసారండి, మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఇక్కడ ఆ అన్ని విగ్రహాలను నిర్మించుకోవడం, ఆ విగ్రహాలను ఆరాధించడాన్ని గురించి చెప్పినప్పుడు నేను నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు, అవి దేవుళ్ళు దేవుడు కాదు అని చెప్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలకి.
ఈ వచనాలను పట్టుకొచ్చి ఎవరికి ఆపాదిస్తున్నారంటే యేసుక్రీస్తుకు ఆపాదిస్తున్నారు. ఓకేనా? యేసుక్రీస్తుకు ఆపాదిస్తూ ఇదిగో నేను తప్ప వేరొక దేవుడు లేడు అంటున్నాడు. మీరు ఎవరిని యేసుక్రీస్తుని దేవుడు అంటున్నారు. యేసుక్రీస్తు దేవుడు ఎలాగవుతాడు అనేది ఒక దీన్ని ఏమంటారంటే ఒక అవివేకయుక్తమైన వాదన ఇది. అయితే నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, మీరు జాగ్రత్తగా వినగలిగితే ఇందులో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సంగతిని తెలుసుకోగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వమును గురించిన విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఓకేనా? ఎందుకు ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ సంగతులను మనం ధ్యానించవలసిన ఆవశ్యకత ఏర్పడింది. నలభై మూడో అధ్యాయాన్ని మనం ఒకసారి చదువుదాం. ఆ పదకొండు వచ్చింది చూడండి, నోట్ చేసుకోండి, పర్లేదు. నేను నేనే యెహోవాను, ఓకేనా? నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అనే మాట చూస్తున్నాడు. వేరొక రక్షకుడు లేడు, నేను తప్ప. తండ్రి మాట్లాడుతున్నారు అనుకుందాం, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అన్నాడండి ఆయన. నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. నిన్న చదివిన విషయంలో క్రీస్తు యేసును రక్షకుడు అని ఉంది. అంటే ఈ వచనం మాట్లాడింది ప్రభుని యేసుక్రీస్తుకు ఆపాదిస్తామని కాదు. ఒక నేను నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని దేవుడు మాట్లాడినప్పుడు అందులో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఉన్నారా లేరా? నేనును తండ్రియు ఏకమై ఉన్నాము, ఆయన మాటే నా మాట అని ప్రభు చెప్పినప్పుడు మరి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను. అప్పటికే శరీరధారిగా రాని క్రీస్తు ఎవరి యొద్ద ఉన్నాడు? ఎవరితో ఉన్నాడు? ఈ విషయాలను మరి ఆలోచించాలా లేదండి? నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని ఈ మాట పట్టుకోవాలంటే అది యేసుక్రీస్తు రక్షకుడు కాడు. యేసుక్రీస్తు అయితే రక్షకుడు కాడు. నేను తప్ప వేరొక రక్షకుడు లేడని మరి ఇక్కడ ఈ వచనం చెప్పబడినప్పుడు నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పిన మాటను బట్టి యేసుక్రీస్తు దేవుడు కాదన్నారు కదా. మరి నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని ఈ మాటను బట్టి ఎవరు యేసుక్రీస్తు రక్షకుడు కాదని చెప్పాలి. మరి యేసుక్రీస్తు రక్షకుడు కాదు, మరి యేసుక్రీస్తు దేవుడు కాదని ఈజీగా చెప్పేస్తున్నావు కదా. మరి యేసుక్రీస్తు రక్షకుడు కాదని చెప్పే దమ్ముందా? యేసుక్రీస్తు రక్షకుడు కాదని చెప్పమను ఎవరినైనా, ఎవడని చెప్పగలడా?
ఒకవేళ యేసుక్రీస్తు రక్షకుడు కాడు అని చెబితే నీకు పూర్తిగా వాక్యం తెలియదు, నువ్వు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ క్రీస్తు విరోధివి. కనుక ఎవరు చెప్పలేరు ఏమని, యేసుక్రీస్తు రక్షకుడు కాడు అని. ఎన్ని వచనాలు కావాలంటే అన్ని వచనాలు ఉన్నాయి. యేసుక్రీస్తు రక్షకుడు, నేడు రక్షకుడు మీ కొరకు. యేసు అంటేనే ఏంటి అర్థం, దాని అర్థం ఏంటి? యేసు అంటే ఏంటి అర్థం, దాని అంటే ఏంటి? యేసు అంటేనే రక్షకుడు అని అర్థం కదా. మరి ఈ వచనాన్ని యేసుక్రీస్తుకు ఆపాదించడం ఏంటి? ఈ వచనం ఎవరి గురించి మాట్లాడబడిందంటే అన్య దేవతలు, అన్య దేవుళ్ళు అని వారు ఉన్నారు, వారు లేరు. I'm the God, నేను నేనే దేవుడును అని చెప్పడానికి ఉపయోగించిన వచనం. మరి ఏమి ఒకసారి మీరు ఆలోచించేయండి, ఇతరులకు షేర్ చేయండి, తప్పులేదు. యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకిస్తే దేవుని వాక్యం దాన్ని సహించదు. మీకు అర్థమవుతుందండి? యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకించడం ఏంటి అసలు? యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని మనము శంకించే వారంగా ఉండకూడదు. కొన్ని విషయాలు మనం దేవుని గ్రంథాన్ని నుంచి మనం ఆలోచించేద్దాం. మరి కొన్ని సంగతులు మీరు చూడండి, అంటే దేవుని యొక్క వాక్యంలో మనం ఆలోచించేద్దాం. నేను చూసిన విషయాలు చాలా వచనాలు మీకు తెలియజేశాను. I think మీరు నోట్ చేసుకుంటున్నారో లేదంటే దాన్ని ఫాలో అవుతున్నారో నాకైతే తెలీదు. తప్పనిసరిగా ఇది చాలా అవసరమైన సంగతులు. ఇటువంటి అవసరమైన సంగతులు మరలా మరలా మనం ధ్యానించే అవకాశం మనకు లేకపోవచ్చు, ఆ యొక్క సందర్భాలు మనకు లేకపోవచ్చు. దీన్ని చాలా భద్రపరచుకోండి. ఈ ఈ విషయాలను మీరు నోట్ చేసుకుంటారో లేదంటే ఆ రికార్డ్ అవుతున్న దీన్ని సేవ్ చేసుకుంటారో నాకైతే తెలియదు. నేను మరలా చెప్తున్నాను, ఇది చాలా అవసరమైన సంగతులు. నీ ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని ఒకవేళ ఎవరైనా పడగొట్టాలి అని ఆలోచన చేస్తే ఈ సంగతులు నీకు రక్షగా ఉంటాయి. ఓకేనా? గమనించండి. యోహాను సువార్తను ఒకసారి మనం చర్చించుకుందాం. యోహాను సువార్తలో ఆ పద్నాలుగు అధ్యాయాన్ని మనం ఒకసారి చూద్దాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు అధ్యాయము తొమ్మిది నుంచి నేను కొన్ని మాటలు చెబుతున్నాను. ఆ యేసు పిలుపు, ఆ నేను ఇంతకాలము నేను ఇంతకాలము ఆ మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని ఆ చూచి ఉన్నాడు గనుక ఆ తండ్రిని నాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్మలేదా? ఓకేనా? తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నారని నమ్మలేదా? యెషయా గ్రంథంలో ప్రవక్త అయిన యెషయా ద్వారా మాటలు మాట్లాడేటప్పుడు తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నేను ఎరగలేదా? ఏంటి మాట్లాడతా? సృష్టి ఆరణ్యంలో సృష్టి చేసినప్పుడు తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నువ్వు ఎరగలేదా? మన పోలుకు చెప్పిన మన స్వరూపమందు నరుని చేయుదుము అని మాట్లాడినప్పుడు తండ్రి యందు నేనును నా యందు తండ్రియు అదన్నా పరిశుద్ధాత్మ ఉన్నామని నువ్వు ఎరగలేదా? అంతే కదండి. ఏమన్నాడు ప్రత్యేకంగానే అని పిలుపు అంటున్నాడు, ఆ తండ్రిని మాకు కనపరచు అంతే చాలు అంటున్నాడు అండి. అప్పుడు పిలుపు, ప్రభువా తండ్రిని మా కనపరచు మాకంతే చాలునని ఆయనతో చెప్పగా యేసు ఫిలిప్పు, నేను ఇంతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచున్నాడు గనుక తండ్రిని నాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఆ ఉన్నామని నీవు నమ్మట్లేదా? నమ్మకపోతే అంతేనండి. నమ్మట్లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుట లేదు. తండ్రి నా యందు నివసించుచు తన ఆ క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు ఆ తండ్రియు ఉన్నామని నమ్ముడి. ఓకేనా? లేదా ఈ క్రియల నిమిత్తమైనను నమ్ముడి. నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను గనుక నేను చే క్రియలు నా యందు విశ్వాసం ఉంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. అర్థం చేసుకోండి ప్రభు మాట. ఓకేనా? తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఉన్నాడు. మరి యేసుక్రీస్తుని, యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని మనం ఒకవేళ శంకిస్తుంటే అసలు ఆ దైవత్వాన్నే శంకిస్తున్నట్టు, దేవుడినే శంకిస్తున్నట్టు. అంటే దేవుడినే మనం నువ్వు దేవుడా అని అంటే ఎట్లా ఉండదు చెప్పండి? దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తను వెతుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మాలి కదా. లేదండి, మేము యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాం, దేవుడి గురించి కాదు. నా యందు తండ్రియు నేను తండ్రి యందును ఉన్నామని తెలీదా? ఆయనకు వేరుగా నేను లేను, నాకు వేరుగా ఆయన లేడు అని సంగతి తెలీదా మీకు అని చెప్తున్నాడు కదా. ఓకేనా? మరికొన్ని విషయాలు మనం చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి పదిహేను, కొలస్సీ ఒకటి పదిహేను.
ఆయన ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి. అదృశ్య దేవుని స్వరూపి ఎవరు? క్రీస్తు వారు. అదృశ్య దేవుని స్వరూపి అంటే ఏంటి? ఓకేనా? అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి అదృశ్యమైనవి కానీ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధాన అధికారులైనను సర్వము ఆయన యందు సృష్టించబడెను. ఓకేనా? ఆయన యందు సృష్టించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృష్టించబడెను. ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయనే సమస్తానికి ఆధారభూతుడు. ఆయనకు ఆదరణం. ఆయన యొక్క దైవత్వాన్ని శంకిస్తున్నాం. గ్రంథమేమో చక్కగా సమస్తమునకు ఆయనే ఆధారభూతుడు, ఆయన లేకుండా ఏది లేదు అని చెప్పి చెప్పబడుతుంది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అని చెప్పి వ్రాయబడింది. ఇంకా అనేకమైన సంగతులండి. ఇంకా మీరు ఒకసారి కొద్ది జాగ్రత్త కలిగి మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని బలపరుచుకోవాలనే ఆలోచన ఉద్దేశం ఉంటే జాగ్రత్త కలిగి దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఓకేనా? ఒక్క పాయింట్, ఒక్క చిన్న పాయింట్ అన్నమాట. దాన్ని మనం ఆలోచన చేయగలిగితే యేసుక్రీస్తు యొక్క దేవత్వం దైవత్వం ఏంటనేది మనకు అర్థం. ఒకవేళ లేదండి నాకు సరైన అవగాహన రావట్లేదు దీని గురించి అని అనుకుంటే మరిన్ని విషయాలు నేర్చుకోవడానికి మనం సిద్ధం కలిగి ఉన్నాం. ఓకేనా? ఫాలో the channel, follow అవ్వండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల లోపు ఈ యొక్క ప్రసంగ అంశం కొనసాగుతుంది. మీరు రండి, మీతో పాటు ఇతరులను కూడా తీసుకురండి. ఓకేనా? మీ ప్రార్థన అవసరాలు అక్కర్లేవని ఉంటే నాకు తెలియచేయండి, తప్పనిసరిగా మీకోసం ప్రార్థన చేస్తాను. నా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. ఓకేనా? ప్రతిరోజు మీరు సమయాన్ని వెచ్చించి చక్కగా ఆ యొక్క లైవ్ వీక్షిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ఓకేనా? ఇతరులకు షేర్ చేస్తారుగా, ఇతరులకు షేర్ చేయండి తప్పనిసరిగా. మరి మెసేజ్ చేశారు, మీ మీ ప్రార్థన అవసరాలు అక్కర్లేంటో తప్పనిసరిగా నేను పరిశీలిస్తానండి. పరిశీలించి మీ కొరకు తప్పనిసరిగా ప్రార్థించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓకేనా?
ఒక్క నిమిషం ఉండండి. మెసేజెస్ రాలేదు. ఏం రాలేదు సార్. ఒక్క నిమిషం. మీ అందరికీ వందనాలండి. Thank you. God bless you. ప్రభు చిత్తం అయితే మరోసారి మనం నేర్చుకుందాం.